రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారని తూర్పుగోదావరి జిల్లా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. నారా భువనేశ్వరి కూడా టీడీపీ కేడర్ని ఉత్సాహపరుస్తున్నారని అన్నారు తెలిపారు. రాజమండ్రిలో టీడీపీ దీక్షా శిబిరంలో పాల్గొన్న ఆదిరెడ్డి అప్పారావుతో మా ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రతినిధి Mohan face to face.
TDP జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు ఆల్మోస్ట్ 18 రోజులు గడుస్తున్న నేపథ్యంలో సెంట్రల్ జైల్లో రిమాండ్ అనుభవిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం టీడీపీ కేడర్ అంతా కూడా ప్రతి నియోజకవర్గంలో నిరసన ప్రదర్శనలు చేయడం అనేది మనం చూస్తున్నాం. నారా భువనేశ్వరి గారు కూడా చాలా స్పీడ్గా యాక్టివ్గా తిరగడం చూస్తున్నాం మనం. ఏం చెప్తారు నాయకత్వ మార్పుపై?
చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఏంటంటే ఆయన జైల్లో పెట్టి సునకానందం పొందాలన్న ఆలోచనలో ఉన్నారు తప్ప యాక్చువల్గా చేసిన తప్పు అందులో కనపట్టలేదని ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో శిక్షణ పొందినటువంటి దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మా మహానుభావుడు వల్లే మేము ఇక్కడ ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నామని చెబుతుంటే ఇంకా వైఎస్ఆర్ పార్టీ కళ్ళకి కనపట్టలేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో పెడితే పార్టీ నాశనం అయిపోతే మళ్ళీ ఇంకోసారి రాజ్యం వెళ్దామని అనుకుంటున్నారు. ఈవేళ ప్రజలంతా కూడా ఎప్పుడు ఈ పరిపాలన అంతమైపోద్దని ఆలోచన ఉన్నారు తప్ప మళ్ళీ కావాలని కోరుకోవట్లేదు అన్నది అందరూ చెప్పే అభిప్రాయం. అది ఈ భువనేశ్వరి దేవి గారు ఏమంటున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన బిడ్డలు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ బిడ్డలని తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఏ విధంగా చూసుకుంటారో అలాగే మనం మన రాష్ట్ర ప్రజలను చూసుకోవాలంటున్నారు. ఆ విధంగానే మేము చూస్తాం. ఏది ఏవైనా చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలాగా 40 ఏళ్ళు చరిత్ర ఉన్నటువంటి ఆ చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు, మరలా ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దుతారు, ముఖ్యమంత్రి రావడం ఖాయం.
ఏదో నిరసన ప్రదర్శన చెయ్యొద్దు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఎట్లా చూస్తారు దీన్ని?
కేటీఆర్ ఆ విధంగా మాట్లాడడం చాలా పొరపాటు అది. ఎందుకంటే హైదరాబాదు అంతలా డెవలప్ అయిందంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాది. ఆ డెవలప్ అయిన దాన్ని మళ్ళీ ఇంకా మెరుగులు దిద్దుతున్నారు వాళ్ళు. అది మర్చిపోయి ఏదో మాట్లాడుతుంటే ఎట్లాగా? ఈవేళ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరిలో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో శిక్షణ పొందినటువంటి వ్యక్తులే అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి అభిమానం ఉంటుంది. మీ వేళ మనకి ఉద్యోగం రావడం అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వచ్చిందని అభిమానంతో చేస్తుంటే చేయకూడదు. అదేమో ఆ రెండు పార్టీల యొక్క గొడవలు అవి ఆంధ్రప్రదేశ్లో చూసుకోవాలనుకుంటే చాలా పొరపాటు. రేపొద్దున మీ ప్రాంతంలో వచ్చినా సరే మీ తెలంగాణలో వచ్చిన ఏది ఏమైనా సరే ఏది న్యాయమో అది మాట్లాడాలి.
దళిత ప్రతినిధిగా ఇక్కడ కాశీ నవీన్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పంపించేస్తే, తర్వాత లోకేష్ గారిని పంపించేస్తే ఇంకా పార్టీ ఖాళీ అయిపోద్దన్న ఆ దురుద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు బ్రాహ్మణి గారు కానీ భువనేశ్వరి గారు కానీ ప్రజల మధ్యలోకి వచ్చి తిరుగుతున్నారు. ఇదే నేపథ్యంలో మరి ఈరోజు ఉదయం మరి సెయింట్ పాల్ చర్చి ఏదైతే ఉందో దళిత క్రైస్తవుల దగ్గరకు వచ్చి మరి ప్రార్థనలు చేయించడం కూడా మనం చూసాం. మీ కుటుంబంలో మరి చంద్రబాబు గారిని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని మరి ఆయన సంరక్షణ విధంగా ప్రార్థనలు కూడా చేయించడం జరిగింది. మీ ప్రార్థనలు మాకు అన్నింటా ఉంటాయని మరి ఏదైతే గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు 27 సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారు. ఈ రోజున దళితులంతా ఒకటే ఏకం తాటితో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలి, మళ్ళీ 27 సంక్షేమ పథకాలు అమలు అవుతేనే మరి దళితుల సంక్షేమం ఉంటుందని భావిస్తున్నారు.
ఈ కేటీఆర్ వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు రెడ్డి గారు?
కేటీఆర్ కానీ కేసీఆర్ గారు కానీ ఓనామాలు నేర్చుకుంది తెలుగుదేశం పార్టీలో. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అక్కడ తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి రాష్ట్రంలో కీలకమైన ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఎదిగిన చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయంగా ఎదిగిన వ్యక్తులు ఇవాళ ఏదైతే రెండు రాష్ట్రాలుగా విడిపోయాక చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేశారు అనే విధానం ఒక 2-3 రోజులు అందరూ వీళ్ళు ఆనందం పొందిన కాలక్రమేణా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT ఉద్యోగులు వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ నిరసనల జ్వాలలు రగిలిస్తూ వాళ్ళకి జరిగిన న్యాయాన్ని, చంద్రబాబు నాయుడు గారికి జరిగిన అన్యాయాన్ని ఎక్కడికక్కడ వెళ్ళగడుతూ ప్రపంచ దేశాల్లోనే కాదు విదేశాల్లో కూడా చూసిన ఒక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి వచ్చాక గొడ్డి సాకిరీ చేస్తూ 5,000 రూపాయలకి వాలంటరీగా వ్యవస్థ రన్ చేస్తున్నారని. ఇవాళ వాళ్ళు కూడా రేపు ఉండాలా పోవాలా అనే సంక్షోభంలో ఉన్నారు. ఆల్రెడీ రాజమండ్రిలో కూడా 10-15 మంది వాలంటీర్లు కూడా స్వస్థంగా బయటకు వెళ్తున్నారు.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే దీక్షా శిబిరం వద్ద పూర్తిగా అటు దళితులు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, ఏదైతే కేటీఆర్ వ్యాఖ్యల్ని డెఫినెట్గా అందరూ కూడా ఖండిస్తున్నారు. కేటీఆర్ అలా మాట్లాడి ఉండకూడదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వద్దే శిష్యరికం చేసినటువంటి లీడర్స్ అందరూ కూడా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ముక్తఖండంతో ఖండిస్తున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో మోహన్, raj news, తూర్పుగోదావరి జిల్లా నుంచి.